హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope మీరు కూడా బాగుంటారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇది మా వీడియోనని మీకు డౌట్ రావచ్చు. మా వీడియోనండి. ఏంటంటే నైనిక 5 months ఉన్నప్పుడు nebulizer అయితే తీసుకున్నాము. వీడియో అప్పుడైతే తీసానండి, అప్లోడ్ చేయలేదు. సర్లే ఎన్ని అనుకుంటాము, అన్నీ జరుగుతాయండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంతమంది కన్నా యూజ్ అవుతుందని వీడియో అయితే మీకైతే చూపిద్దామని అయితే స్టార్ట్ చేశాను అనమాట.
నేను దీన్ని అయితే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానండి. ఇది ప్రతి ఇంట్లో మస్ట్గా ఉండవలసిన ప్రోడక్ట్. ఎందుకంటే ఇది పిల్లలకు జలుబు చేసిన సమయంలో కానీ, కనీసం పెద్దవాళ్ళకు జలుబు చేసినప్పుడు కానీ ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అన్నమాట. హాస్పిటల్లోనైతే అందరికి చాలామంది పిల్లలకి పెడుతుంటారు, లేదా అలాంటప్పుడు హైజెనిక్గా ఉండదని మనకే కొద్దిగా అనిపిస్తుంటుంది. అలాంటప్పుడు మనమే దీన్ని ఇంట్లోన కొని తెచ్చి పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ చేసి స్పెసిఫికేషన్స్ అండ్ అలాగే ఇన్స్టాలేషన్ కూడా చెప్పేస్తాను. ఇన్స్టాలేషన్ కూడా చాలా ఈజీ అండి, ఏం కష్టమేమి ఉండదు. ఎలా ఫిట్టింగ్ చేయాలో నేను దీంట్లో చూపిస్తాను అన్నమాట వివరంగా. అలాగే దీని ప్రత్యేకతలు కూడా చెప్పేస్తాను. ఈ మిషన్ వచ్చేసి 2 years exchange వారంటీతో వస్తుందని రాశారు. అలాగే టోటల్ your ఫ్యామిలీకి మొత్తం ప్రొటెక్షన్ ఉందని ముందు భాగంలో రాశారు. అలాగే దీంట్లో adult mask, child mask, mouth piece ఉంటుందని కూడా రాశారనమాట. అలాగే దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఎలా ఇన్స్టాలేషన్ చేయాలి అనేది కూడా ఇక్కడ క్లియర్గా రాసి ఉందన్నమాట. మనం ఆ ప్రకారం ఫాలో అయితే చాలు, ఈజీగా దీన్ని సెటప్ చేసేయవచ్చు. అలాగే దీని యొక్క స్పెసిఫికేషన్స్ కూడా ఇక్కడ అంతా మొత్తం రాసి ఉంటారు, మనం దాన్ని వివరంగా చదువుకోవచ్చు అనమాట. దీని యొక్క ధర కూడా అందుబాటు ధరలోనే ఉంటుందన్నమాట. మనకి పెద్ద ఖర్చు ఏమనిపించదు. నేను కొనుక్కున్నప్పుడు 1375 రూపాయలు ఉంది. కానీ ఇప్పుడు ఆన్లైన్లో చూస్తే 1200 చిల్లరకే వస్తుందని చూపిస్తుంది అనమాట. ఫ్లిప్కార్ట్లో దీనికి సంబంధించిన ప్రోడక్ట్ లింక్ వివరాలు మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, అక్కడ వెళ్ళి చూడండి. దాని ద్వారా కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. ఈ బాక్స్ను ఓపెన్ చేసిన వెంటనే దీంట్లోన ఒక లింక్డ్ పైప్ ఉంటుంది. అలాగే అంటే మిషన్కి తర్వాత వచ్చేసి మాస్క్కి మధ్య ఒక పైపు ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇవి ఫిల్టర్లు. అలాగే ఇది మౌత్ పీస్. ఇక్కడ రెండు రకాల మాస్కులు ఉంటాయి. ఇది పెద్దవాళ్ళకు వాడే మాస్క్, అడల్ట్ మాస్క్ అనమాట. అలాగే రెండోది చిన్నపిల్లల కోసము చైల్డ్ మాస్క్ ఉంటుంది. మెయిన్ మిషన్ తీసుకునే ముందు ఇక్కడ ఇది వచ్చేసి మనం లిక్విడ్ వేసే కప్పులు అనమాట. పైన కవర్గా ఒక కప్పు ఉంటుంది, కింద లిక్విడ్ అంటే మెడిసిన్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ వేయడానికి కింద ఒక భాగం ఉంటుంది అనమాట. లోపల ఈ రకంగా ఉంటుంది, ఈ రకంగా ఉంటుంది అనమాట.
దీన్ని కొద్దిగా ట్విస్ట్ చేస్తే వచ్చేస్తుంది. అలాగే దీని లోపల వచ్చేసి అంటే లిక్విడ్ బయటకు రాకుండా దానికి ఒక వేపరైజర్ హెడ్ అనమాట అది. ఆ హెడ్ని ఖచ్చితంగా దీన్ని పోగొట్టుకోరాదు హెడ్ని, లేకుంటే లిక్విడ్ మొత్తం పైకి వచ్చేస్తుంది. కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అంటే ఆ బ్లూ కలర్లో ఉంది కదా అది వేపరైజర్ హెడ్, దాన్ని పోగొట్టుకోవద్దండి ఒకవేళ తెచ్చుకున్నా కానీ. అది ఖచ్చితంగా పనిచేస్తుంది. అది లేకుంటే గిన మిషన్ ఉండి కానీ వేస్ట్. ఇదే అన్నమాట మెయిన్ మిషన్, ఓమ్రాన్ కంపెనీ వారిదన్నమాట ఇది. దీని వెనుక భాగంలోన స్విచ్ ఉంటుంది, అంటే మనము అలాగే ఎలక్ట్రిక్ కనెక్టర్ కూడా ఉంటుంది. మిషన్ వేడెక్కకుండా రెండు వైపులా ఎయిర్ ఫ్రీ హోల్స్ ఉన్నాయి. ఇది వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉంటుందన్నమాట దీని ఫైనల్గా. ఈ బాక్స్లోనే యూజర్ మాన్యువల్ కూడా ఉంది. దీన్ని చూసి కూడా మనం వివరంగా దీన్ని చదువుకొని డూస్ అండ్ డోంట్స్ అంటే ఏవి చేయాలో ఏవి చేయకూడదు కూడా అన్నీ దీంట్లోనే వివరంగా రాసి ఉంటాయి. కావాల్సింటే దీన్ని వివరంగా చదువుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా ఇన్స్టాల్ చేయాలో చూపిస్తాను స్టెప్ బై స్టెప్. చాలా ఈజీనండి, ఏం కష్టమేం లేదు. ఫస్ట్ ఇది ఒక పైపు, కనెక్టర్ పైపు ఉంటుంది. దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ మిషన్లో కనెక్షన్ భాగం ఉంటుంది, అక్కడ దీన్ని ఇన్సర్ట్ చేయాలి. దీనిని ఈ చివరి భాగం వచ్చేసి ఈ కప్పు యొక్క కింది భాగంలోన, అంటే కింది కప్పు యొక్క దాన్ని చేసుకోవాలన్నమాట. ఇది వేపరైజర్ అని చెప్పాను కదా, దాన్ని అలా పెట్టేసేయాలి. తర్వాత పై భాగంలో ఉండే కప్పును బిగించాలి దీనికి. తర్వాత దీనికి అడల్ట్ మాస్క్ కానీ చైల్డ్ మాస్క్ కానీ లేదా డైరెక్ట్ నాజల్ స్ప్రే కానీ బిగించి మనం ఇక వాడుకోవడమే అనమాట. ఇక్కడ ఇవి ఫిల్టర్లు, ఇవి ఎక్స్ట్రా 2 ఫిల్టర్లు, ఆల్రెడీ దానికి ఒక ఫిల్టర్ అటాచ్ అయి ఉంటుంది. ఈ ఫిల్టర్లు ఉంటేనే లిక్విడ్ ఆవిరి రూపంలో సరిగ్గా వస్తుంది. కాబట్టి ఫిల్టర్లను జాగ్రత్తగా పెట్టుకోవాలా. ఇన్స్టాలేషన్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాము. ఇక్కడ ఒక స్విచ్ ఉంటుంది అనమాట. నెబులైజర్లో వేసే మెడికేషన్ లిక్విడ్ ఏ మెడికల్ షాప్లోనైనా ఈజీగా దొరికేస్తుంది. అలాగని మనం గుడ్డిగా తీసుకోరాదు, డాక్టర్ సిఫార్సు మేరకే దాన్ని తెచ్చుకొని మనం వాడాల్సి ఉంటుంది అనమాట. సొంత వైద్యం ఎంత మాత్రం పనికిరాదో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నెబులైజర్లో వేసే లిక్విడ్ బాటిల్ చాలా చిన్నగా ఉంటుంది, దాని మీద ఎక్స్పైరీ డేట్ కూడా చిన్నగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూడండి ఎక్స్పైరీ డేటు. ఎక్స్పైరీ డేట్ అయిపోయింటే మాత్రం ఖచ్చితంగా వాడద్దండి, చాలా డేంజర్. ఇది వేపర్ హెడ్ అని చెప్పాను కదా, ఇది లిక్విడ్ వేశాక గ్యారంటీ దీన్ని ఇలా లాక్ చేయాలి, లేదంటే గిన పైన ఉండే కప్పుకుండే హోల్ ద్వారా ఆవిరి అనేది బయటకు వచ్చేస్తుంది. ఆవిరి మాస్క్ ద్వారా మాత్రమే బయటకు రావాలి, కాబట్టి దీన్ని గ్యారంటీ ఉంచాలి. దీని పై కప్పు ఇలా బిగించి మాస్క్ పెట్టి ఇంకా డైరెక్ట్గా బేబీకి మనము లేదా పెద్దోళ్ళకి కానీ దీన్ని ఆవిరి రూపంలో లిక్విడ్ని ఆవిరి రూపంలో వస్తుంటే దానికి వాడేయడమే. ఈ ఓమ్రాన్ కంపెనీ యొక్క nebulizer మిషన్ వాడడం కష్టమేం కాదు, యూజర్ ఫ్రెండ్లీగానే ఉంటుంది. కాబట్టి రేటు కూడా ఎక్కువ ఏమి ఉండదు, 1200 చిల్లరలోనే వచ్చేస్తుంది. కాబట్టి దీన్ని మన ఇంట్లోనే పెట్టుకోవడమే సేఫ్. ఇంట్లో ఒక చిన్న డాక్టర్ కిందే లెక్క అనమాట. ఇది గిన వాడితే గిన పిల్లలకు చాలా రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. జలుబుతో రాత్రిపూట్ల సతాయిస్తుంటారు కదా, అలాంటప్పుడు పడుకోవే ముందర అది వేసి లిక్విడ్ వేసి వాళ్ళకి ఇలా ఆవిరి పట్టేస్తే చాలా హాయిగా అనిపించి హాయిగా నిద్రపోతారు.
ఆమె పెట్టుకుంటుందా?
కాబట్టి ఖచ్చితంగా నేనైతే దీన్ని రికమెండ్ చేస్తాను మీకు.
తీసే.
ఇదేం ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, మన మంచి కోసమే చెప్తున్నాను. ఈ కంపెనీ కాకపోతే ఇంకా తీసుకోవచ్చు. ఆవిరి కూడా రావడం ఇలా గమనించవచ్చు అనమాట. ఆవిరి వస్తేనే ఆ మిషన్ అనేది పనిచేస్తున్నట్టు అనమాట. యాక్చువల్గా అంటే ఈ మిషన్ తెచ్చినప్పుడు రికార్డ్ చేసిన వీడియో అప్పుడు దొరకలేదు, ఇప్పుడు లక్కీగా దొరికింది. ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ దీన్ని పెడుతున్నాను. కాబట్టి అనేది భావించకుండా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే తిరిగి నేను అప్లోడ్ చేస్తాను. మా నైనికప్పుడు చాలా చిన్నగా ఉంది కాబట్టి ఈ nebulizer మిషన్ పెట్టినప్పుడు సహకరిస్తుంది. ఇప్పుడైతే ఆ మిషన్ బయటకు తీసినట్టునే ఇంకా బయటకు పరిగెత్తుతుంది. ఇంకా అబ్బో నన్ను ఏమో చేస్తున్నారు ఈ మిషన్ పెట్టి అన్నట్టు ఉరుకుతుంది. ఇంకా ఇంకా ఆ ప్రదేశంలో ఉండదు. ఇంకా మేము మళ్ళీ దాన్ని లోపల పెడితేనే వస్తుంది నా దగ్గరికి, బలవంతంగా పెట్టాల్సి వస్తుంది అనమాట. అయినా కానీ పిల్లలకు చాలా యూజ్ఫుల్ అవుతుందండి వీడియో.
సో ఈ వీడియో మొత్తం మా ఆయన అంకితం చేసేసినానండి. ఎందుకంటే పాప అస్సలు అల్లరి చేస్తుంది. మీరు వీడియో గమనిస్తే మొత్తం వీడియోలో మా పాప వాయిసే ఉంటుంది. ఇప్పుడు కూడా మాట్లాడుతూనే ఉంది. Thank you so much అండి ఇంతవరకు అయితే ఈ వీడియో చూసినందుకు. అలాగే నీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.
బాగుంటుంది.